ముఖ్యంగా కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఇక లోక్‌సభ ఎన్నికలపైన దృష్టి పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ఇంకోవైపు ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఇక్కడ కేసీఆర్ కాల్ జారి ఇక బాత్రూంలో పడిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అతని తొంటి ఎముక కూడా ఫ్రాక్చర్ కావడంతో ఆ ఎముకను కూడా మార్పిడి చేయడం జరిగింది. అసలు కేసీఆర్ను చూడడానికి కూడా ముఖ్యంగా రేవంత్ రెడ్డి కూడా సీఎం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చి తన ఆ కేసీఆర్ను పరామర్శించిన విషయం కూడా అందరు చూసిండ్రు. ఇక లోక్‌సభ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఇప్పుడు లోక్‌సభ ఎన్నికలు రాబోతున్నటువంటి నేపథ్యంలో లోక్‌సభ ఎన్నికలపైన దృష్టి పెట్టాలి అంటూ ముఖ్యంగా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ను ఇక మంత్రి మన మాజీ మంత్రి హరీష్ రావుతో భేటీ అయినటువంటి కేసీఆర్ మొత్తానికి అసలు ఇక లోక్‌సభ ఎన్నికల్లో ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి రూపకల్పన అంటే ఎలా ముందుకెళ్తే మనం విజయం అనేది సాధిస్తామనేటువంటి అంశం పైన మొత్తానికి వాళ్లకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇక చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పథకాల గురించి, సంక్షేమ పనుల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లో ప్రజలకు తెలియజెప్పాలంటూ ఇక్కడ మనము చూస్తున్నాం వార్త. ఇక్కడ కేసీఆర్ అయితే చెప్తున్నాడు, ఎక్కడ కూడా తగ్గొద్దు అంటూ మొత్తానికి చెప్తున్నటువంటి కేసీఆర్. ఇక బీఆర్ఎస్ పాలనలో సాధించినటువంటి ప్రగతిని చెప్పండి, పూర్తి సమాచారంతో చర్చకు సిద్ధంగా ఉండండి అంటూ ఇక కేటీఆర్ హరీష్ రావుతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భేటీ అయినటువంటి అంశం. ఎక్కడ కూడా తగ్గకుండా పూర్తి సమాచారంతో ఉండండి అంటూ చర్చకు సిద్ధంగా ఉండండి అని చెప్తున్నటువంటి కేసీఆర్. ఇక రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, విద్యుత్తు, నీటిపారుదల తదితర రంగాలపై అసెంబ్లీ వేదికగా శ్వేతపత్రాలు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుందనేటువంటి వార్తల నేపథ్యంలో భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ పార్టీ కీలక నేతలకు దిశానిర్దేశం చేశారు. ఇక తుంటి ఎముక శస్త్రచికిత్స అనంతరం కోలుకుంటున్నటువంటి కేసీఆర్తో బంజారా హిల్స్ నందీనగర్ నివాసంలో ఇక్కడ బంజారా హిల్స్ నందీనగర్ నివాసంలో ఉన్నటువంటి కేసీఆర్ ఆ తొంటి ఎముక మార్పిడి తర్వాత హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిపోయి తన నివాసమైనటువంటి బంజారా హిల్స్లో నందీనగర్లో నివసిస్తున్నాడు. ఇక నివాసంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు పార్టీ ముఖ్య నేతలు కొందరు సమో సోమవారం సాయంత్రం భేటీ అయ్యారు. ఇక గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం సందర్భంగా ఉభయ సభల్లో బీఆర్ఎస్ వ్యవహరించినటువంటి తీరు, నేతల ప్రసంగాలు, ఇక ప్రభుత్వ స్పందన తదితరుల తదితరాలు తదితరాలు సమావేశంలో ప్రస్తావనకు వచ్చాయి. ఈ నెల ఇరవై నుంచి రెండు రోజుల పాటు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో చర్చకు అవకాశం ఉన్న అంశాలపై లోతుగా చర్చ జరిపి జరిగినట్లు సమాచారం. కాగా ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రజెంటేషన్లను చేపట్టే చర్చలపై ఇంకొకటి చర్చలపై ఎక్కడా కూడా వెనక్కి తగ్గొద్దంటూ ఏ కేసీఆర్ స్పష్టం చేశారు. అధికార పక్షాన్ని ఇరుకున పెట్టాలి. కేసీఆర్ ఏం చెప్తున్నారంటే అధికార పక్షాన్ని మొత్తానికి ఇరుకున పెట్టేటువంటి ప్రయత్నం చేయండి అంటూ, ఇక అర్ధసత్యాలు అసత్యాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్కు రాబోయే రోజుల్లో ఎదురయ్యే వైఫల్యాలకు బీఆర్ఎస్ను బాధ్యులను చేసేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇక గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగినటువంటి చర్చకు సీఎం ఇచ్చినటువంటి సమాధానం అదే తరహాలో ఉంది. కాబట్టి సభ వేదికగానే అధికార పక్షాన్ని ఇరుకున పెట్టేందుకు అన్ని రంగాలకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారంతో వెళ్ళండి. ఇక ఎన్ని గంటలైనా చర్చకు సిద్ధంగా ఉంటూ సమన్వయంతో ముందుకు వెళ్ళండి. ఇక రంగాల వారీగా మనం సాధించిన ప్రగతిని ప్రజలకు వివరించేందుకు ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. మొత్తానికి ఇప్పుడు లోక్సభ ఎన్నికలను ఉద్దేశించి మనం చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి ఇప్పుడే తీసుకెళ్ళండి, ఇదే అనువైన సమయం అని చెప్తున్నటువంటి ఆ కేసీఆర్. ఇక అసెంబ్లీ భేటీ తర్వాత లోక్సభపై దృష్టి. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే లోక్సభ ఎన్నికలపై దృష్టి పెట్టాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు కేసీఆర్ సూచించారు. ఇక ఇప్పటికే లోక్సభ సెగ్మెంట్ల వారీగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ సభ్యర్ అభ్యర్థులు సాధించినటువంటి ఓట్లు, ఇతర పార్టీల పరిస్థితిపై ఆ పరిస్థితిపై నివేదికలు రూపొందించినటువంటి నేపథ్యంలో నియోజకవర్గాల వారీగా సమీక్ష సన్నాహాల సమావేశాలు నిర్వహించేందుకు షెడ్యూలును రూపొందించాలని ఆదేశించారు. ఇక గెలుపోటములతో సంబంధం లేకుండా తాజా మాజీ ఎమ్మెల్యేలు అందరూ క్షేత్రస్థాయిలో కేడర్తో సమావేశమయ్యేలా కార్యాచరణ రూపొందించాలని చెప్పారు. త్వరలోనే తెలంగాణ భవన్లో పార్టీ కార్యవర్గం ప్రజాప్రతినిధులతో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం కూడా నిర్వహించబోతుంది. మొత్తానికి కార్యాచరణ రూపొందించాలని త్వరలోనే తెలంగాణ భవన్లో పార్టీ ఆ కార్యవర్గం ప్రజా ప్రతినిధులతోని ఒక సమావేశం ఏర్పాటు చేయబోతుంది బీఆర్ఎస్ పార్టీ. ఇక బీఆర్ఎస్ ఎల్పీ ఆఫీస్కు హరీష్ రావు బీఆర్ఎస్ ఎల్పీ ఆఫీస్కు హరీష్ రావు అధినేత ఆదేశాల నేపథ్యంలో హరీష్ రావును హరీష్ రావు సోమవారం అసెంబ్లీ ఆవరణలోని బీఆర్ఎస్ శాసనసభ పక్షం కార్యాలయానికి వచ్చి పలు రంగాలకు సంబంధించినటువంటి నివేదికలను సేకరించారు. తొమ్మిదిన్నరేళ్ల పాలనలో వివిధ ప్రభుత్వ శాఖల పరిధిలో జరిగినటువంటి కార్యకలాపాలు, బడ్జెట్ లెక్కలకు సంబంధించినటువంటి వివరాలను తీసుకున్నారు. ఇక ఆర్థిక, వైద్య, ఆరోగ్య, నీటిపారుదల, వర్క్ మార్కెటింగ్ వంటి కీలక శాఖల మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ బుధవారం అసెంబ్లీలో ప్రభుత్వం లేవనెత్తే అంశాలపై బీఆర్ఎస్ పక్షాన చర్చలో పాల్గొనే అవకాశం ఉంది అని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తానికి అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మొత్తానికి గట్టి ప్రయత్నం అయితే చేయాలి.
ఇక గెలుపు దిశగా ప్రయాణం చేయాలి అంటూ ఇక్కడ కేసీఆర్ అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు చెప్పడం జరిగింది. ఇక అలాగే మాజీ మంత్రి హరీష్ రావు కేటీఆర్తో భేటీ నిర్వహించి, ఇక ఇంకొక విషయం ఏంటంటే లోక్‌సభ సమావేశాలు, ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే లోక్‌సభ ఎన్నికలపైన దృష్టి పెట్టాలని కూడా చెప్తున్నటువంటి కేసీఆర్. ఇక క్షేత్రస్థాయిలో కేడర్తో సమావేశాలు అయ్యేలా కార్యాచరణ కూడా రూపొందించాలని కూడా చెప్తున్నటువంటి కేసీఆర్ త్వరలోనే భవన్లో, తెలంగాణ భవన్లో పార్టీ కార్య కార్యవర్గం ప్రజా ప్రతినిధులతో కలిసి ఒక భేటీ నిర్వహించబోతున్నారు. ఆ భేటీలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా లోక్‌సభ ఎన్నికల్లో ఫైట్ చేయాలి, ఏ విధంగా గెలుపు దిశగా ఎలా వెళ్ళాలి అనేటువంటి అంశాలపైన చర్చలైతే కొనసాగుతున్నాయని చెప్తున్నటువంటి కేసీఆర్.